దయచేసి ఇతరులందరూ స్టేజీ దిగండి. దయచేసి స్టేజీ దిగండి.
అన్నా స్టేజ్ ఖాళీ చేయాలి. అన్నా
దయచేసి పెద్దలందరూ స్టేజీ దిగండి, కూర్చోవలసింది కోరుకున్నాం. దయచేసి ఇద్దరు స్టేజీ దిగండి.
దయచేసి అందరూ దిగాలి. దయచేసి అందరూ ముందుకు పోవాలి.
దయచేసి స్టేజీ దిగండి.
దయచేసి
క్రమశిక్షణగా ఉండండి.
అందరూ ముందుకు పోవాలి. దయచేసి ముందుకు పోవాలి. అన్నా అన్నా వదిలేసున్నా కృష్ణ పంపండి అన్నా, పంపండి అన్నా, అర్థం చేసుకోండి.
దయచేసి స్టేజీ దిగండి అందరూ. ఏ దిగబా తమ్ముడు, దిగు. అందరం దిగ. దయచేసి దయచేసి అందరూ స్టేజీ దిగండి.
సహకరించండి, సహకరించండి. అన్నా, మీరు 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 కూడా అన్నా, జ్యోతి ప్రజ్వలన అన్నా, జ్యోతి ప్రజ్వలన ఉంది. మీరు ఇక్కడ సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి ప్లీజ్ అన్నా.
అన్నాళ్ళు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. దయచేసి కూర్చోండి.
ఈ కార్యక్రమంలో ముందుగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన తీసుకున్న నిర్ణయాలు కొన్ని లక్షలాది మంది జీవితాలను మార్చేశాయి. ఆ మహానేత అదే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి
దయచేసి దయచేసి మా ఫోన్లో శబ్దం చేసుకోవాలనుకుంటే ఎవరైతే దేవుడు దేవుడి వినియోగించున్నాము. దయచేసి వినండి, అందరూ మనల్ని కార్యకర్తలు, నాయకులు, వైసీపీ సంబంధించిన వాళ్ళే. ఎవరు ఎక్కడ కాదు.
ఈ కార్యక్రమంలో
మళ్ళీ పిలుస్తాం. అరగంట అరగంట రెండు విడిగా భోజనం భోజనం చేసే
దయచేసి చేయండి. అందరూ కార్యకర్తలు, నాయకులు అందరూ మనల్ని. దయచేసి చేయండి. ఏమనుకుంటుంది? దయచేసి చేయండి. దయచేసి చేయండి. ఏమనుకోవద్దు.
అన్న పది నిమిషాలు మొత్తం పెట్టేద్దాం అన్న.
దయచేసి వినండి.
పదే పది నిమిషాలు ఆగండి. పదే పది నిమిషాలు
దయచేసి కూర్చోండి.
అన్న ప్లీజ్. అందరూ కూడా కొంచెం అర్థం చేసుకోండి అన్న, కొంచెం అర్థం చేసుకోండి అన్న. కిషోర్ కిషోర్
గొప్ప సభ చేసుకుంటున్నప్పుడు కొంచెం మీడియా వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి.
అన్నా, కొంచెం అర్థం చేసుకోండి అన్న, కొంచెం సహకరించండి, అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క సందేశం వచ్చిన వాళ్ళు వీఐపీలు కొంచెం బ్యాక్ ఉండండి అన్న.
హలో, మన కార్యక్రమం చెడుకోకుండా వైసీపీ గొప్ప మన జిల్లా నియోజకవర్గం కాబట్టి అందరూ గౌరవిస్తారు మన కాబట్టి సైలెంట్గా ఉండి
ఈ యొక్క కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
వర్ధిల్లాలి అశోక నాయకత్వం, వర్ధిల్లాలి అశోక నాయకత్వం, వర్ధిల్లాలి గోపురం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అశోక నాయకత్వం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అన్నా ప్లీజ్ స్టేజ్ ఖాళీ చేయండి అన్న, రెండు నిమిషాలు
ఇరువాళ్ళు మాత్రం దిగండి, దయచేసి దయచేసి దిగాల, లేదంటే వెనకన్నా వెళ్ళండి, వెనక వైపు కన్నా వెళ్ళండి, దయచేసి దిగనన్నా దిగండి. దయచేసి ఆ ఫ్లెక్సీలు కొద్దిగా డౌన్ చేయండి అమ్మ, వెనక కనపడకుండా ఒకటి. దయచేసి కూర్చోండి. మీ అందరూ దండం పెడతాం, అందరూ రెండు నిమిషాలు మాట్లాడతారు. మీరు గొడవ చేయకుండా ఉంటే మీ ఫ్లెక్సీలు తీస్తే ఈ జనం తంతే రెండు నిమిషాలు ప్రశాంతంగా మాట్లాడతారు. హైట్ తగ్గించండి, వెనక కనిపించదు, హైట్ తగ్గించండి, దయచేసి సైడ్ దిగండి.
అన్నా, అన్నా కొంచెం వెనకెళ్ళండి అన్నా. కృష్ణ కృష్ణ కొంచెం వెనకెళ్ళండి.
తమ్ముడు తమ్ముడు ఒకసారి ఇదిగో నా మాట కోసం మీరందరూ మౌనంగా ఉండాలి. మీరందరూ మౌనంగా ఉండాలి. మన మీటింగ్ జరగాలి. మనకి గొప్ప మంచి మంచి మంత్రి అని చెప్తారు. జరగాలంటే మంచి వ్యక్తులు పంపారు మనకు. ఒకసారి మౌనంగా మౌనంగా మౌనంగా.
అన్నా ప్లీజ్ కొంచెం కొంచెం ఖాళీ చేయండి. మీడియా మీడియా వారు ప్లీజ్.
ఈ యొక్క కార్యక్రమానికి సంతమాగులూరు మండలం గడ్డం గడ్డం వెంకటరెడ్డి గారు అదేవిధంగా గడ్డం వెంకటరెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు వారిని మన అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జి వర్యులు బొకే శాలువాతో సత్కరిస్తారు. బాపట్ల జిల్లా నాగార్జున గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బాపట్ల జిల్లా పరిశీలకులు పూవాటి మాధవరావు గారిని శాలువాతో బొకేతో సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బాపట్ల పార్లమెంట్ మాజీ పార్లమెంట్ సభ్యులు మంత్రి సురేష్ గారిని, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నరసరావుపేట పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గోపిరెడ్డి రామరెడ్డి గారిని సత్కరించవలసిందిగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నరసరావుపేట పార్లమెంట్ పరిశీలకులు గౌతమ్ రెడ్డి గారిని శాలువాతో సత్కరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. అన్న దయచేసి స్టేజ్ చేయండి అన్న, అర్థం చేసుకోండి, మాకు సహకరించండి. నర్సి అమ్మా దయచేసి స్టేజీ ఖాళీ చేయండి అమ్మా. అన్నా ప్లీజ్ స్టేజీ ఖాళీ చేయండి అన్నా. హలో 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 ఈ యొక్క కార్యక్రమంలో ముందుగా ఈ సభను ఉద్దేశించి మన బాపట్ల పార్లమెంట్ అధ్యక్షులు మెరుగు నాగార్జున గారు మాట్లాడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
సరే.
అందరికీ నమస్కారం. జై వైఎస్ఆర్. అందరికీ నమస్కారం. దయచేసి ఇది మన ప్రోగ్రాం, మీరెవరు గొడవ చేసుకుంటే ఎవరికి ఎన్నో చాలా గొప్ప కార్యక్రమం. అద్దంకి నియోజకవర్గానికి మన ప్రియతమ నాయకులు, అభిమాన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు ఈ నియోజకవర్గానికి డాక్టర్ అశోక్ గారిని ఈరోజు ఇన్ఛార్జిగా ప్రకటించి నియోజకవర్గానికి వచ్చారు. ముందుగా కార్యక్రమానికి వచ్చినటువంటి మాతో పాటు శాసనసభ్యుడిగా, మా టైంలో పార్లమెంట్ సభ్యుడిగా, ప్రస్తుత శాసనమండలి సభ్యుడిగా అనేక పదవులు పొందినటువంటి నాయకులు వచ్చారు. ముందుగా బాపట్ల పార్లమెంట్ కి సంబంధించి మాజీ పార్లమెంట్ సభ్యులు మా పెద్దలు నందిని గారికి, అలాగే నరసరావుపేట మాజీ శాసనసభ్యులు సోదరులు గౌరవనీయులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, ప్రస్తుత శాసనమండలి సభ్యులు పార్టీకి బాపట్ల జిల్లాకు సంబంధించి అబ్జర్వర్గా ఉన్నటువంటి పెద్దలు తుమాటి మాధవరావు గారు అనేక ఉద్యమాలు చేసి పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో పనిచేస్తున్నటువంటి పెద్దలు పూనూరు గౌతమ్ రెడ్డి గారు, అలాగే ఈ యొక్క జిల్లాలో ఉన్న రెండు నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సోదరులు ప్రసాద్ గారు, అలాగే మా జిల్లా వివిధ హోదాలలో జిల్లా ఫ్రంట్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడిగా, జిల్లా పార్టీ సెక్రటరీస్ గా, జిల్లా పార్టీ వైస్ ప్రెసిడెంట్స్ గా వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు, అలాగే బాపట్ల పార్లమెంట్ కు సంబంధించి రాష్ట్ర పదవుల్లో ఉన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ అద్దంకి నియోజకవర్గంలో మొన్నటిదాకా నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి పాలెం హరిరెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను నేను జిల్లా అధ్యక్షుడిగా ఈ నియోజకవర్గానికి ఎనలేని సేవ చేసినటువంటి హనుమిరెడ్డి గారికి, అలాగే ఈ యొక్క జిల్లాకు సంబంధించి సీనియర్ నాయకులు మన రీజనల్ కోఆర్డినేటర్ గారు పెద్దల గౌరవనీయులు వైవి సుబ్బారెడ్డి గారికి, అలాగే వారి సోదరులు ఈ అద్దంకి నియోజకవర్గానికి ఈ జిల్లాలో ఏ చిన్న సహాయం కావాలన్నా అండగా ఉండే భద్రారెడ్డి గారికి, అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి సీనియర్ నాయకులు కరణం బలరామకృష్ణ గారికి, అలాగే వాళ్ళ కుమారుడు కరణం వెంకటేష్ బాబు గారిని ఈ సమావేశానికి ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం. ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉండినా అప్పటి నుంచి ఈ నియోజకవర్గ ప్రజలకు వెన్నుదన్నుగా ఉండి పనిచేసినటువంటి నాయకులు వారందరూ. ఈ రోజు కలెక్టర్ గారు డాక్టర్ అశోక్ గారు ఒక ఒక మంచి సేవా గుణమైనటువంటి నాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారు కమిషన్లో ఉన్న నాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారు మెచ్చి పంపించే నాయకుడు. అందుకనే మీరు ఈ రోజు వారి యొక్క పుట్టినరోజునే పురస్కరించుకొని అద్దంకి నియోజకవర్గానికి రావాలని, మీ అందరితో కలవాలని, రాబోయే రోజుల్లో మీ అందరి ఆశీర్వాదం అశోక్ గారికి ఉండాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చాలా మీరందరి యొక్క ప్రేమ వాత్సల్యం, మీ అందరి యొక్క ఆనందం చూస్తా ఉంటే రాబోయే రోజుల్లో బాపట్ల జిల్లాలో అద్దంకి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి సిద్ధంగా ఉంది. జనరల్గా జెండా ఎగరటానికి సిద్ధంగా ఉంది. ఈ రాష్ట్రంలో కుట్రలు కుతంత్రాలు పటాపంచలు అవుతాయి. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడానికి సిద్ధంగా ఉంటాయి. నేను ఒక్కటే మీ అందరికీ భరోసా ఇస్తా ఉన్నా, అరచేతుల్ని అడ్డు పెట్టి సూర్యకాంతి ఆపలేరు. ఈ రోజు ఈ మీటింగ్ లో నాలుగింతల మంది ఉండేవాళ్ళు, నాలుగింతల మంది పోలీసులు అడ్డు పెడితే, నాయకులు భయపెట్టే, కార్యకర్తలు ఆపితే వచ్చారు, వచ్చారు. మీరు మమ్మల్ని ఆపలేరని కూడా ఈ సభలో తెలియపరుస్తా ఉన్నాను. మీకు మేము భయపడతాం అనుకుంటున్నారేమో, ఒక నాయకుడు నాయకుడు అందుకనే ఆరు నూరైనా అగ్రహారాలు పీడైనా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. దయచేసి మీరు గొడవ చేయొద్దు. చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు, అందరి మాట వినాలా. రాబోయే రోజుల్లో మీ ప్రతి గడప భర్తలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదేమి ప్రతి గడప ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. ఈ పరిస్థితిలో కార్యక్రమం ఆద్యంతం జరుగుతుంది. కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా అధ్యక్షుల వారిని కోరుకుంటూ జై జగన్.
Thank you Nagarjuna. ఈ యొక్క అమూల్యమైన సందేశం ప్రతి ఒక్కరూ కూడా పాటిస్తామని కోరుకుంటూ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ లో అశోక్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించి అదేవిధంగా నెక్స్ట్ బాపట్ల పార్లమెంట్ పరిశీలకులు కుమారి మాధవ గారు మాట్లాడాల్సిందిగా అని కోరుతున్నాం.
ఈరోజు అద్దంకి నియోజకవర్గం ఇన్ఛార్జిగా నూతనంగా బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి డాక్టర్ అశోక్ కుమార్ గారికి, అదేవిధంగా బాపట్ల జిల్లా అధ్యక్షులు మేరు నాగార్జున గారికి, బాపట్ల పార్లమెంటు అభ్యర్థి సురేష్ అన్న గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు రూపం శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌతమ్ అన్నకు, వివిధ హోదాలో ఉన్నటువంటి డయాస్ మీద అలంకరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వేదిక ముందున్నటువంటి కార్యకర్తలకు, అభిమానులకు, మహిళలకు, పత్రికా మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. దయచేసి బాబు కొంచెం కూల్గా ఉంటే అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏం చెప్తారో అర్థమైంది. దయచేసి కొంచెంసేపు కామ్గా ఉండండి. క్రమశిక్షణ కూడా అవసరం పార్టీకి. దయచేసి కామ్గా ఉండండి కొంచెంసేపు. ఈరోజు మనం ఎన్నికలు అయిపోయి పదిహేను నెలలు అయింది. ఈ పదిహేను నెలల్లో ఏ రోజైనా వాళ్ళు గ్రామాల్లో రావాలన్నా, ప్రజల ముందుకు రావాలన్నా భయపడి ఈ రోజు పోలీసులు అడ్డు పెట్టుకొని గ్రామాల్లో తిరిగే పరిస్థితి ఈ రోజు వచ్చింది అంటే వాళ్ళు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారో మీరు ఆలోచించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మీరు ఈరోజు పోలీసులు లేకుండా అడ్రస్ లేదు. పదిహేను నెలల్లో ఏ రోజు మీ జిల్లాలో కనపడే దాఖలాలు లేవు. అదే సురేష్ అయితే ఇరవై నాలుగు సార్లు నియోజకవర్గంలో రేపు నేను మొన్న మీటింగ్ వేసినప్పుడు కూడా చెప్పాను, మీ అందరూ ఉన్నారు రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కోరిక మిగిలిపోయింది అని చెప్పి గుర్తుందా మీకు? మనం ఎవరైతే ఈ పార్టీకి వెన్నుపోటు వచ్చి పార్టీ మారి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళలో ఇరవై రెండు మంది మనం గెలిపించగలిగాం. ఒకే ఒక్కరు మిగిలిపోయారు. అది కూడా మనం ఇంకా తొమ్మిది నెలలు టైం ఉంది, కానీ ఆరు నెలల ముందుకే వస్తారంటున్నారు. ఎందుకు అర్థం కాని పరిస్థితి వచ్చింది. రెండు సంవత్సరాలు దాటితే డిపాజిట్లు కావాల్సి భయంతో మున్సిపాలిటీ పంచాయతీలో ముందు తెచ్చి పెట్టుకోవాలన్న ఒక ఆలోచన. రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పంచాయతీలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు మొత్తం ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు మొత్తం పొరగట్టి కావాలని చెప్పి నేను చెప్పాలనుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో మీ కార్యకర్తలందరూ కూడా మన లోపల ఏముంది, మన ధైర్యం ఏంటనేది రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరు చూపించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అశోకన్ని మీ కుటుంబ సభ్యులుగా గౌరవించి ఆయన ఆశీర్వదించమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
Narasaraopet parliament party working president Gopireddy Srinivasa Reddy గారు మాట్లాడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలు, బాపట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు
మేదవ నాగార్జున గారికి, అట్లానే బాపట్ల మాజీ పార్లమెంట్ సభ్యులు నందిగం సురేష్ గారికి, అట్లానే కావలి జిల్లా పార్లమెంట్ పరిశీలకులు గౌతమ్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి కుమాటి మాధవరావు గారు బాపట్ల పార్లమెంట్ పరిశీలకులకి, అట్లానే నూతనంగా ఈ రోజు అద్దంకి నియోజకవర్గ బాధ్యతలు చేపడుతున్న చింతలపూడి అశోక్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అద్దంకి దద్దరిల్లింది ఇవాళ. ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎంతమంది పోలీసులు పెట్టినా గుండెల్లో ఉన్న అభిమానాన్ని ఎవరు కూడా ఆపలేరు. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. ఒకటే చెప్తా ఉన్నాను, రాష్ట్రం అంతా మార్పు మొదలైంది. కానీ మీ మంత్రి గారు చిక్కడం దొరకడు. కానీ ఇక్కడ కూడా మార్పు ఈరోజు చూస్తున్నాం. ఖచ్చితంగా మార్పు మొదలైంది. అందుకనే ఇంతమంది పోలీసులు, ఇన్ని ట్రాక్టర్లు ఈ రోజు భయపడి అడ్డు కార్యక్రమం చేస్తున్నారు. ఒకటి చెప్తున్నాను, అన్న ఎప్పుడు వచ్చారు ఈరోజు బుల్లెట్ దిగిందా? ఈసారి ఖచ్చితంగా బుల్లెట్ దిగింది. ఎందుకంటే నరసరావుపేట నియోజకవర్గంలో మన పక్కనే ఉంది, మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. రోజు చాలా మంది కలుస్తూ ఉంటారు. వాళ్ళు చెప్తా ఉన్నారు, అన్నా మనకి పోయినసారి నూట యాభై మూడు వచ్చాయి, ఈసారి పదకొండుకు వచ్చాయి. ఈ పదకొండు మధ్యలో ఏడు పెట్టండి, నూట డెబ్బై ఒక సీట్లు వస్తాయి. ఈసారి తెలుగుదేశానికి నూట అరవై నాలుగు వచ్చాయి, మధ్యలో ఆరు తీసేసిన సింగిల్ డిజిట్ కూడా వచ్చింది. ఎందుకంటే ప్రజలను మోసం చేశారు. ఇవాళ ప్రజలు బాధపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించలేకపోయామే, అనవసరంగా ఈ మాయమాటలు నమ్మి ఈ మాయమాటలు నమ్మి పాలించే గేదెలు వదిలేసి దున్నపోతు తెచ్చి కట్టుకున్నారు. పాలించే గేదెలు వదిలేసి దున్నపోతు తెచ్చి కట్టేందుకు కాళ్ళతో కట్టున్నాడు రోజు చంద్రబాబు నాయుడు అని ఈరోజు ప్రజలు చెప్తున్నారు.
ఇలాంటి దుర్మార్గపు పాలన మీ ఎందుకంటే ఈరోజు చూసే అశోక్ కుమార్ ఒక కొత్త వ్యక్తి, ఆయనకి ఇక్కడ అనుబంధం లేకపోయినా కొత్తగా అద్దంకి నియోజకవర్గ బాధ్యతలు చేపడుతున్నాడంటే ట్రాక్టర్ మట్టి తీసుకొచ్చి అడ్డం పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. పోలీసులు వందల సంఖ్యలో పోలీసులు నుంచి అడ్డం పెడుతున్నారు. ఎందుకు చేస్తున్నారంటే ఇవాళ వాళ్ళ బలం మొదలైంది, వాళ్ళ బలం మొదలైంది ఒకటే సోదరులారా, ఒకటే చెప్పదలుచుకున్నా, మీరందరూ కూడా కష్టపడి అశోక్ కుమార్కి సహకరించండి. గతంలో అడవిరెడ్డి పనిచేశాడు, ఆయన సహకారం కావాలి. కరణం బలరాం గారు, కరణం వెంకటేష్ గారి సహకారం కావాలి. అట్లానే వైవి సుబ్బారెడ్డి గారు, భద్రారెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు సహకారం అందించాలి. అందరూ సహకారం అందించి ఒక యువకుడిని, ఉత్సాహవంతుడిని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అద్దంకి పంపించారు. అశోక్ నాకు పది సంవత్సరాల నుంచి పరిచయం ఉంది, చాలా మంచి వ్యక్తి, చాలా నెమ్మదైన వాడు, చాలా తెలివిగల వ్యక్తి. ఖచ్చితంగా ఈ యొక్క అద్దంకిలో గెలిచి తీరుతాడని చెప్పి ఈరోజు నేను భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఒకటే, మీరు ఏదైనా గ్రామంలో గ్రూపులు ఉంటే ఆ గ్రూపుల సమస్యలు పక్కన పెట్టి మీరందరూ కూడా కలిసి మెలిసి విభేదాలను పక్కన పెట్టి ఒకటే మనసులో తెచ్చుకోండి, మనకి జగనన్న గెలవాలి, జగనన్న ముఖ్యమంత్రి కావాలి. ఆ రోజు చెప్తాను, ఇప్పుడు పెట్టిన కేసులో ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి మట్టి ఎరగొట్టే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి గుర్తు చేస్తున్నాం. ఎవరిని వదిలిపెట్టాం, ఎవరిని కూడా వదిలిపెట్టాం. ఎవరు తప్పుడు కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతున్న ఎవరిని కూడా వదిలిపెట్టే కార్యక్రమం జరగదు. అందరూ కూడా డిజిటల్ బుక్ ఆన్ చేసి మీ మీ సమస్యలు రికార్డ్ చేయండి. డిజిటల్ బుక్ లో ఈ రోజు మరి సోదరుడు అన్న సురేష్ అన్న, నందిగం సురేష్ అన్యాయంగా అన్యాయంగా కేసులు పెట్టారు, ఆయన మీద అక్రమంగా కేసులు పెట్టారు. రాజధానిలో పోరాటం చేశాడు మాకు వ్యతిరేకంగా అని చెప్పి నూట ఎనభై ఒక్క రోజులు జైలు వేశారు.
నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడైనా మీరు రాజధాని కట్టగలరా? లేదు. ఆ రాజధానిలో నీళ్లు తోడుకోవడానికి మూడు సంవత్సరాలు సరిపోతాయి. మీరు క్వాంటమ్ వ్యాలీ, హైడ్రోజన్ వ్యాలీ కాదు, వాటర్ ట్యాంకులు పెట్టి తోడుకోవడానికి సమయం అంతా సరిపోతుంది. మీరేమి కట్టలేరు, ప్రజలకు అర్థమైంది. ఒకటే చెప్తున్నాను, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవటానికి అందరూ సిద్ధంగా.